హరే శ్రీనివాస. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా రోలును అలంకరించి ఉన్నారు. మా అపార్ట్మెంట్లో ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయాలి అని అపార్ట్మెంట్లోని మహిళలందరూ ఒక సంకల్పాన్ని అయితే తీసుకొని చూడండి, పసుపు దంచే కార్యక్రమం కోసం ఈ విధంగా చక్కగా రోలును పసుపు, కుంకుమ, పూలతో అలంకరించారు. రంగవల్లి చూడండి, తులసి కోట, తామర పువ్వు ఎంతో అందంగా అలంకరించారు. అదేవిధంగా రోకళ్లకు చక్కగా పసుపు రాశారు, కుంకుమ బొట్టు పెట్టారు. చక్కగా దారానికి పూలు, తమలపాకులు ఇవన్నీ కట్టి రోకలికి కట్టి అలంకరించారు. ఈ విధంగా రోలు, రోకళ్ళు ఈ అన్నీ కూడా చక్కగా అలంకరించుకొని పసుపు కొమ్ములు ఒక్కొక్కరుగా అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా రోల్లో పసుపు కొమ్ములు ఉంచారు. పసుపు కొమ్ములు ఉంచి ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే మనము ఏ శుభకార్యాన్ని మొదలు పెట్టాలి అన్నా కూడా ముందు పసుపు దంచే కార్యక్రమంతోనే మొదలు పెడతాము. ఇది మంగళకరము, శుభకరము, ఇది అందరికీ తెలుసు కదా. మన ఇంట్లో వివాహ కార్యక్రమాలు ఏమన్నా చేసినా కూడా మనము పసుపు దంచే కార్యక్రమంతోనే పనులు అనేవి మొదలు పెడతాము. అదేవిధంగా ఇక్కడ కూడా మహిళలందరూ కలిసి ఆ స్వామివారి కళ్యాణం కోసం పసుపు దంచే కార్యక్రమంతో మొదలు పెడుతూ ఉన్నారు. అందరూ కలిసిమెలిసి ఎంతో సంతోషంగా స్వామివారి పెళ్ళికి, ఆ దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అని చక్కగా కలిసిమెలిసి చేసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ సంకల్పం చేస్తూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేస్తూ ఈ పసుపు దంచే ముందే, స్వామి మా చేత మీ కళ్యాణాన్ని మీరే చేయించుకోండి, ఆ శక్తిని మాకు మీరే ప్రసాదించండి, ఎక్కడ ఏ విఘ్నాలు లేకుండా చక్కగా కార్యక్రమం అంతా కూడా పూర్తి అయ్యేలాగా చూడండి అని భారమంతా స్వామివారి మీదే వేసేసి మాతో మీరు మీ పెళ్ళిని చేయించుకోండి అంటూ ఇక్కడ సంకల్పం చెబుతూ ఉన్నారు. అదేవిధంగా మొత్తం అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలి. ఎందుకంటే ఇది దేవుడి పెళ్ళి కదా. దేవుడి పెళ్ళి అనేది ఒక కళ్యాణకరమైన విషయం. లోక కళ్యాణం కోసం మనము భగవంతునికి పెళ్ళి చేస్తాము. కాబట్టి మొత్తం అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి నీ పెళ్ళితో.
ఆ విధంగా నువ్వు మా చేత చక్కగా ఏ విఘ్నాలు లేకుండా కార్యక్రమం అంతా పూర్తి చేయించుకో అని ఇక్కడ చక్కగా మహిళలందరూ కలిసి ముందు దేవునికి ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇదిగోండి, చక్కగా ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా పసుపుని దంచారు. చక్కగా గోవిందనామాలు చెప్పుకుంటూ వెంకటేశ్వర స్వామి పాటలు పాడుకుంటూ ఈ పసుపు దంచే కార్యక్రమాన్ని చేసుకున్నారు. ఎంతో సరదాగా ఆనందంగా మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటే మన బంధుమిత్రులతో మనం ఏ విధంగా కలిసి ఆ సంతోషాలను పంచుకుంటూ పనులు చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ మహిళలందరూ కలిసి పనులన్నీ కూడా కలిసిమెలిసి చేసుకుని ఎంతో ఆనందంగా స్వామివారి కళ్యాణానికి సమాయత్తమయ్యారు. ఈ విధంగా పసుపు దంచే కార్యక్రమంతో స్వామివారి కళ్యాణానికి పనులు చేయడానికి మొదలుపెట్టారు. పసుపు దంచడము అనేది మన సాంప్రదాయంలో ముఖ్యంగా అంటే ఒకటి శుభకరము అని, ఇంకొక విధంగా చూస్తే ఇది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది పసుపు అనేది. అంటే పెళ్ళికి ఒక నెల ముహూర్తానికి టైం ఉండనివ్వండి, లేదా ఇంకా ఎక్కువ కాలమే ఉండనివ్వండి, పెళ్ళిలో ముఖ్యంగా కావాల్సింది పసుపు. అదేవిధంగా ముందుగా తయారు చేసి పెట్టుకున్న అది పాడవకుండా ఉంటుంది. అదేవిధంగా ఇది శుభకరము. చూడండి, పెద్దలు ఇన్ని రకాలుగా ఆలోచించి ముందు పసుపు దంచేస్తే పెళ్ళికి ముఖ్యంగా కావాల్సింది పసుపు కాబట్టి అది శుభకరము, మంగళకరము. అదేవిధంగా మనకు అవసరమైనది, ఎక్కువ కాలం ఉంటుంది కూడా. ముందే ఆ పని చేసేసుకున్నా ఏం కాదనమాట. ఆ విధంగా ఆలోచించి పసుపు దంచే కార్యక్రమాన్ని ముందు చేపట్టాలి అన్నట్లుగా ఒక సాంప్రదాయాన్ని పెట్టారు. ఏది చేసినా పెద్దలు చాలా ఆలోచించి చేస్తారు. ఈ దంచిన పసుపుని చక్కగా స్వామివారి తలంబ్రాల్లో కలుపుతారు. దానికోసమే ఆనందంగా ఇక్కడ స్వామివారి పెళ్లి జరుగుతుంది అని దంచుతున్నారనమాట పసుపుని ఇక్కడ. ఇదిగోండి, వచ్చిన వాళ్ళకి ముత్తైదువులందరికీ ఒకళ్ళేమో కుంకుమ బొట్టు పెట్టేశారు. అదేవిధంగా ఇంకొకరు తాంబూలాలను అందిస్తూ ఉన్నారు.
స్వామివారికి నైవేద్యంగా పొంగలిని చేశారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలు, తాంబూలాలు, పూలు ఇచ్చి వచ్చిన ముత్తైదువులకి అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా పెట్టిన పొంగలిని కూడా ప్రసాదంగా అందరికీ ఇచ్చారన్నమాట. అందరూ కలిసి చేసుకున్నారు, మహిళలందరూ కలిసి. ఈ విధంగా కలిసిమెలిసి చేసుకోవడం ద్వారా ఆనందాలు, అదేవిధంగా ఒక సంతోషం అన్నమాట. అందరూ కలిసినప్పుడు ఆ స్నేహభావం అనేది వెల్లివిరుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇలా చేసుకోవడము అనేది మన సంప్రదాయంలో పెద్దలు కలిసి చేసుకోండి అని ఈ విధంగా పెట్టారన్నమాట దేవుడి పెళ్ళిని. ఇదిగోండి ఇక్కడ అమ్మవార్లకి చీరలు చక్కగా మా వైపు నుండి అమ్మవార్లకి చీరలను ఇవ్వండి అంటూ కొంతమంది భక్తులు ఈ విధంగా సమర్పించడం అయితే జరుగుతూ ఉంది. అపార్ట్మెంట్లో ముందుండి ఆర్గనైజింగ్ చేస్తూ ఈ కళ్యాణానికి సంబంధించిన పనులను చేస్తున్న ప్రశాంతి గారికి అప్పగించారు. ఈ విధంగా ఆనంద ఉత్సాహాల మధ్య పసుపు దంచే కార్యక్రమం పూర్తి చేసుకున్నారు. ఆ పక్కన రోజు గోరింటాకును రుబ్బి ఇలా మహిళలందరూ కూడా చక్కగా చేతులకు అలంకరించుకున్నారు. ముత్తైదువులకు ముఖ్య అలంకరణలలో ఈ గోరింటాకు ఒకటి. అదేవిధంగా మనం కూడా మెహందీ అని చేసుకుంటూ ఉంటాము మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళకు కూడా. ఆ తర్వాత చూడండి, పెళ్ళి పనులు అనేవి మొదలయ్యాయి. స్వామివారి కళ్యాణానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. సాయంత్రం స్వామివారి కళ్యాణము, ఇవన్నీ కూడా ఉదయం జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ పనులన్నీ కూడా అపార్ట్మెంట్లో మామిడాకులు కట్టడం, అలాగే అరటి పిలకలు అవన్నీ తీసుకొని వచ్చి పెట్టడము, ఇవన్నీ చేశారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, విగ్రహాలు దేవాలయం నుంచి తీసుకొని వచ్చారు. తీసుకువచ్చి అక్కడ అమరుస్తూ ఉన్నారన్నమాట. స్టేజ్ మీద స్టేజ్ కట్టడం అయితే అయిపోయింది. ఆ స్టేజ్ మీద అమరుస్తూ ఉన్నారు. స్టేజ్ అలంకరణ అయితే ఇంకా పూర్తి కాలేదు. ఈ విధంగా తీసుకొని వచ్చి అదిగోండి చూడండి, దర్శనం చేసుకోండి. సాయంత్రం పెళ్లి జరుగుతుంది స్వామివారికి. ఉదయం వచ్చి వేంచేసి ఉన్నారు స్వామివారి ఇక్కడ.
చూడండి, మన ఇంట్లో పిల్లల్ని మనం ఏ విధంగా పెళ్ళి కొడుకును పెళ్ళి కూతురును చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఇక్కడ స్వామిని అమ్మవార్లను కూడా చూసుకున్నారు. తర్వాత ఒక వైట్ క్లాత్ తోటి ఎవరికీ కనపడకుండా మొత్తం కవర్ చేసేసారు. ఎందుకంటే సాయంత్రం కదా పెళ్ళి కాబట్టి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇదిగోండి తిరుచి. ఈ విధంగా స్టేజ్ మీద పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కళ్యాణం తర్వాత ఊరేగింపు కోసం ఈ రథాన్ని ఏర్పాటు చేశారు. కళ్యాణము అంటే ఎన్నో పనులు ఉంటాయి కదా, ఈ విధంగా పనులన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. ఇక సాయంత్రం జరిగే కళ్యాణం మరో వీడియోలో మనం చూద్దాము. హరే శ్రీనివాస, స్వస్తి.